కమిటీ పెద్దలచే పెంచల స్వామి గారు పూలమాలతో సత్కరిస్తున్నారు. ఒకసారి క్లాప్. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని వాళ్ళ పనులు ఎన్నున్నా ఆ పనులు చేసుకుంటూ ఈ బృందం కోసం నలుగురు కమిటీ పెద్దలు కష్టపడి ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా సమకూర్చినందుకు భగవంతుని సన్నిధిలో మస్తాన్ రెడ్డి చేతుల మీదుగా వినోద్కి పూలమాల మస్తాన్ రెడ్డి గురువు చేతుల మీదుగా పూలమాల. అదేవిధంగా నరేందర్ దాస్ చేతుల మీదుగా రవీంద్ర బాబు గారిని పూలమాలతో సత్కరించవలసిందిగా గురువు గారిని కూడా. అదేవిధంగా నూట యాభై మంది పండరి భజన గురువులు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉంటే ఏ గురువు కూడా పది పాటలు రికార్డు చేసిన పాపాన్ని పోలే. అట్లాంటి పాటలు వందల సంఖ్యలో రికార్డ్ చేసి ప్రజలు మన్ననలు పొందుతున్నటువంటి గవర్నమెంట్ టీచర్ ఓపూరు సేనయ్య గారిని ఒకసారి సేనయ్య గారి చేతుల మీదుగా మా కమిటీ పెద్ద వెంకటేశ్వర్లు గారిని సత్కరించవలసిందిగా కోరుచున్నాం. నిద్రపోతే పని సర్వే జనా సుఖినో భవంతు. సరే, అట్లా ఉండు. ఒక్క మాట ఒక్క మాట ఇంకా ఉంది. తర్వాత మొమెంట్ ఉన్నాయి చూడు.
ఈ ఈ మెమోంటో ప్రధాన ఉత్సవం నేను జానపద కళాకారుల ఆఫీసు పెట్టుకొని ప్రతి సంవత్సరం జానపద కళా సంబరాలను జరుపుకుంటున్న సందర్భంగా ఆ కార్యక్రమానికి మంచి మనసుతో సహృదయంతో పదివేల రూపాయల్ని మెమోంటోలు తెచ్చుకోమని మంచి మనసుతో సత్కరించి ఇచ్చినటువంటి గోపూర్ సేనయ్య టీచర్ గారికి, ఆయన ఆ రోజు ఆయన రాలేకపోయినాడు. ఈ రోజు వచ్చినందుకు ఈ గ్రామ పెద్ద చిన్నపంచలయ్య చేతుల మీదుగా ఈ మొమెంట్ తీసుకోవాల్సినదిగా సార్ని కోరుతున్నాం. అదేవిధంగా చిన్న వయసులోనే తన బిడ్డకి హార్మోనియం ఎట్టుంటుందో ఆ పిల్లవాడికి తెలియని వయసులోనే హార్మోనియం నేర్పించి హర్ష మొన్ననే టెన్త్ క్లాస్ పరీక్షలు రాసి ఐదు వందల ముప్పై మార్కులు సాధించి మంచి ఫలితాన్ని తెచ్చుకున్నటువంటి హర్ష కూడా చేపించాము. ఆయన ఆ రోజు రాని దానివల్ల ఈ రోజు మన రాజగోపాల్ గురువు గారి చేతుల మీదుగా హర్షాన్ని సత్కరించవలసిందిగా కోరుతున్నాం. ఇంతటితో ఈ కార్యక్రమం ముగిసింది. తల్లులారా, మీరందరూ పోయి నిద్రించి.
ఐదు నిమిషాలు ఎంత టైం కేటాయించాం.